ఆ నియోజకవర్గంలో ఎవరికి వారే బాసులు. ఆ ఒక్కడిని ఎదుర్కొనడానికి ముగ్గురు నేతలకు కార్పొరేషన్ పదవులు కట్టబెట్టారు. పార్టీ గెలవకున్నా ఆ నియోజకవర్గానికి ఎందుకంత ప్రాధాన్యం ఇచ్చారు? ఓడిన నేతకు పదవెందుకు దక్కలేదు? ప్రతిపక్ష ఎమ్మెల్యే అక్కడ అంత స్ట్రాంగ్ అనా? కేడర్ ప్రశ్నలకు అధిష్టానం రియాక్షన్ ఏంటి?
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ కాంగ్రెసే ఎక్కువసార్లు గెలిచింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత వరుసగా మూడుసార్లు బీఆర్ఎస్ విజయం సాధించింది. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి హ్యాట్రిక్ కొట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సునీల్ రెడ్డి వేముల మీద ఓడిపోయారు. అయితే సునీల్ని కాదని ఆ నియోజకవర్గం నుంచి హస్తం పార్టీ టికెట్ ఆశించిన Eravatri Anil, Manala Mohan reddy, Anvesh రెడ్డిలకు కార్పొరేషన్ పదవులు కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. ఒక్క నియోజకవర్గం నుంచి ఇంతమంది నేతలకు పదవులు ఎందుకిచ్చారన్నదే పార్టీ శ్రేణులకు అర్థం కాని ప్రశ్న. నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల్లో నాలుగు చోట్ల హస్తం పార్టీ అభ్యర్థులు గెలిచారు. ఓడిన మిగతా నియోజకవర్గాలకు కార్పొరేషన్ పదవులు దక్కలేదు. కేవలం బాల్కొండ నియోజకవర్గంలోనే మూడు కార్పొరేషన్ పదవులు ఇచ్చారు సీఎం రేవంత్. ఆ నియోజకవర్గానికి ఎందుకంత ప్రాధాన్యం అన్నది జిల్లా కాంగ్రెస్ వర్గాల్లో చర్చ. నిజామాబాద్ అర్బన్ నుంచి ఓడిన షబ్బీర్ అలీకి ప్రభుత్వ సలహాదారు పదవి ఇచ్చారు. మిగతా ఓడిన అభ్యర్థులు మాత్రం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రాధాన్యం దక్కలేదన్న అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలో టికెట్ ఆశించిన మిగిలిన నేతలకు కార్పొరేషన్ పదవులు ఇవ్వడంతో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిన సునీల్ రెడ్డి అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. ఓటమి తర్వాత బాల్కొండలో అంత యాక్టివ్గా ఉండడం లేదట సునీల్ రెడ్డి. కార్పొరేషన్ పదవులు దక్కిన అనిల్, మోహన్ రెడ్డి, Anvesh Reddy మాత్రం నియోజకవర్గంలో తమ ప్రాబల్యం చాటుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ ముగ్గురు ఎవరికి వారే ఆధిపత్యం చెలాయిస్తున్నారు. వీరి మధ్య పాపం సునీల్ రెడ్డి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్క చందంగా మారిందట. మరి ముగ్గురికి పదవులిచ్చాక పార్టీ బలోపేతమవుతోందా అంటే అదీ లేదట. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాత్రం తమ పార్టీ నాయకులు ఎటూ జంప్ కాకుండా స్ట్రాంగ్గా కాపాడుకుంటున్నారట. రైతు రుణమాఫీ కోసం ప్రశాంత్ రెడ్డి చేపట్టిన ధర్నా కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో రైతులు హాజరయ్యారు. దీంతో బాల్కొండలో పదవులు పొందిన నాయకులు పార్టీ కోసం ఏం చేస్తున్నారన్న ఆలోచనలో పడిందట కాంగ్రెస్ అధిష్టానం.